దా దా. అరే అమ్మ, ఏమైంది?
లోనికి వెళ్ళిపోయింది.
Hi hello hello hello.
అమ్మ చూడు,
ఏంటి కుక్కను పట్టుకున్నాను అనుకుంటున్నారా? సో ఇదైతే హస్కీ నా కుక్క.
ఇక్కడ కుక్కలుంది.
సో చూడండి ఎట్లా ఉందో, నాకైతే మస్తు నచ్చింది కుక్క అయితే సూపర్ గా ఉంది.
అమ్మ చూడు,
సో ఇదైతే ఎక్కడ ఉంటది?
సైబీరియన్.
సైబేరియన్ లో ఉంటది ఓన్లీ. సో ఇది అక్కడ ఉన్న కుక్క మా దగ్గరికి ఎలాగ వచ్చింది అనుకుంటున్నారా? సో మా మరిది గారు అయితే తెచ్చారు, అది వాళ్ళ వైఫ్ కోసం తెచ్చారు. సో <laughs> సో గాయస్, ఇది ఎంత రేట్ ఉంటుందో మీరు అయితే కామెంట్ చేయండి. ఇదైతే ఫిఫ్టీ థౌజండ్. సో మాకైతే తెలిసిన వాళ్ళు థర్టీ థౌజండ్కి ఇచ్చారు. సో మీకు ఎంత ఎంతకు దొరుకుతుందో, మీకు ఎంత రేటుకి దొరుకుతుందో కామెంట్ చేయండి.
పికాచు పికాచు
కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఏంటి ఓకేనా?
మన హస్కీ టీవీలోనే వస్తుంది.
ఇది ఏం పేరు? హస్కీనా కదా? ఏ మను, ఇదేం కుక్క?
అస్కి.
హస్కీ Siberian.
Siberian husky. Siberian.
Hello guys, అందరికి welcome to my channel. So guys, నేనైతే ఈరోజు అయితే బోల్డెన్ కుక్కలతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అంటే puppies అంటారు, డాగ్స్ అంటారు, కుక్కలు అంటారు. నేనైతే అచ్చ తెలుగులోనైతే కుక్క అంటున్నాను. సో మా మిల్కీ అయితే ఒక పప్పీని పట్టుకుంది. మిల్కీ ఏం చేసేస్తున్నా మిల్కీ? సో చూడండి గైస్, ఇదైతే హస్కీనా. చూడడానికి అయితే చక్కగా పిల్లిలాగా నక్కలాగా ఉంది కదా, ఎంత క్యూట్గా ఉందో కదా చూడడానికి. సో చూడండి, ఇదైతే ఓ కళ్ళు అయితే బ్లూగా ఉందట.
కానీ కళ్ళు బ్లూ ఉంది, కళ్ళు బ్లూ ఉంది.
నువ్వన్నీ గమనించావా మిల్కీ? నేనైతే అవన్నీ గమనించలేదు. సో కరిచేస్తుందేమో అనుకుంటున్నాను కానీ కరదు, అంటే కొంచెం. సో గాయస్, ఇంకోటి చెప్పడం మర్చిపోయి మర్చిపోయి ఇదైతే మా హోమ్ అనుకుంటున్నారా?
నీకు పేర్లైనా లేదు.
కాదండి, ఇదైతే మా చిన్నత్త వాళ్ళ హౌస్కి అయితే మేమైతే వచ్చాము. సో నేనైతే ఇక్కడ కుక్కను చూసి అయితే నాకు ఎందుకో నేనే చూసింది కాకుండా మీకు కూడా చూపిద్దామని అయితే ఇలా మీకోసం వీడియో ముందుకు వచ్చేసా. సో ఇదైతే హస్కీ నా దీని నేము.
చెప్తాడు, నేను పికాచు అని పిలుస్తా. ఈ కుక్కు
ఈ ఈ కుక్క దీని పేరు ఏం పేరు? పప్పి పేరు
సిజ్జు సిజ్జు.
ఈ పప్పి సిద్ధు నీ అమ్మ రియో వచ్చింది.
సిజ్జువా?
లియోనా దీని పేరు. అయితే బ్రాండ్ బ్రాండ్ ఉంటుంది కదా, అది సిజ్జు
రియో
కానీ కానీ నాకైతే ఈ కుక్క అయితే చాలా బాగా నచ్చింది.
పేరు లియోనా.
హస్కీని అయితే నాకైతే సూపర్గా నచ్చింది. అంటే సో గాయస్, ఇవ ఇలాంటివి అయితే రేర్గా దొరుకుతాయి చూడండి, సూపర్గా ఉంది.
నాకి.
ఇంకా దీంతో కాకుండా ఇంకా మా దగ్గర అయితే ఇంకా puppies ఉన్నాయి. సో ఇదిగో ఇదొకటి ఉంది. ఇదైతే రీసెంట్గా పుట్టింది మన లియో. మాకైతే లియోనా కూడా ఒక పప్పి ఉంది. సో దీని మదర్ దీని మదర్ నేమ్ అయితే లియోనా.
సిజ్జు పేరు లియోనా, పడిపోయింది.
సో దీనికైతే ఇంకా నేమ్స్ పెట్టలేదు. సో ఈ నేమ్స్ అయితే మేమైతే ఇంకా పెట్టలేదు.
పెట్టేసింది.
వేస్తున్నా కదా ఇలాగా. సో దీనికి ఏ నేమ్స్ పెడితే బాగుంటాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా దీంతో పాటు దీంతో పాటు పుట్టిన ఇంకో పప్పి కూడా ఉంది. అసలు అదైతే ఇక్కడ ఉంది గైస్, చూడండి రండి రండి.
Sleeping, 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 sleeping.
తీ తీ.
స్లీపింగ్ చేస్తున్నాం అది
ఆన్లోనే ఉంచి పర్లేదు తీసుకోండి అండి. మా జోయల్ గడికి అయితే చాలా బాగా నచ్చినట్టుంది, అస్సలు వదలడం లేదు. దాంతో వచ్చిన దగ్గర నుంచి ఆ దాంతో ఆడుతున్నాడు. హస్కీనా, కానీ హస్కీనా నేమ్ కూడా బాగుంది, అలా పేరు కూడా పెట్టేసుకోవచ్చు. దీనికైతే ఇంకా నేమ్స్ పెట్టలేదు. సో ఈ త్రీ ఈ మూడు దానికి నేమ్స్ అయితే పెట్టలేదు. ఏ నేమ్ బాగుంటుందో మీరైతే కామెంట్ చేయండి. మిల్కి నువ్వు మాట్లాడు, నువ్వు కూడా గట్టి మాట్లాడు మిల్కి. సో గాయస్ దీని బ్రీడ్ పేరు అయితే సిచ్చు.
జ్యోతి.
సో ఇవైతే రీసెంట్గా పుట్టాయి. మళ్ళీ
నేను దీన్ని డోరేమోన్ పిలుస్తాను, దీన్ని పికాచు.
మా మిల్క్ అయితే అంటే దీనికి ఇంకా నేమ్స్ పెట్టలేదు. మా మిల్క్ అయితే దీనికి డోరేమని పెట్టింది, దీనికైతే పికాచు పెట్టింది. మరి హస్కీనాకి
హస్కీకి నేను పెడతా. హస్కీకి చిన్చాన్.
చించాన్ అంట దీని పేరు. సో ఈ పేర్స్ కూడా బాగున్నాయి.
చించాన్ ముద్ర.
మీకేమైనా పేరు ఐడియా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. అంటే ఒకవేళ మీరు పెట్టిన పేరు కూడా మాకు నచ్చింది అనుకో, మేము ఆ పేరైనా పెట్టుకుంటాం కదా. కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. నాకైతే ఈ మూడు కుక్కలు నచ్చాయి, మూడు puppys నచ్చాయి. ఇంటికి పట్టుకెళ్ళ పట్టుకొని వెళ్ళిపోవాలనిపిస్తుంది, కానీ వీళ్ళతో అసలు పడలేను కాబట్టి ఇక్కడే వదిలేసి అయితే వెళ్ళిపోతాను.
అయినా మా
నాకు
మా మిల్కి అటు వెళ్ళిపోతుంది, నా కుక్క నా కుక్క అనుకుని. సో చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో కదా.
అవునా?
ఆ,
సో మీకు ఎవరికైనా ఈ puppys కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి గైస్, ఏంటి ఓకేనా. ఇంకా బాగున్నాయి కదా చూడడానికి, చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నాయి. సో ఇవైతే ఆడుకోవడానికి అయితే సూపర్గా ఉంటాయి గాయస్. నేనైతే మా చిన్నత్తి వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. మా చిన్నత్తి అయితే నాకైతే తినడానికి అయితే ప్లేట్ నిండా స్నాక్స్ అయితే పెట్టింది గాయస్. ఇవన్నీ నన్ను తినమని ఇచ్చింది, కానీ నువ్వు తింటే నా పొట్ట ఎక్కువైపోతుంది అని ఆలోచించి ఆలోచించి ఒక బండ మాత్రం తింటున్నాను.
తినేసానని చెప్పు.
మా మమ్మీ అది పని మాత్రం తినేదనుకో, నేను అందరూ తినేస్తాను కదా అంట.
ఈ పిల్లంతా తినేస్తుందండి గాయస్. ఇంకా గాయస్ చూడండి, రెండు అయితే చక్కగా ఉన్నాయి. ఇవైతే మేమైతే సేల్ చేసేస్తాము.
చించాన్ చించాన్
అంటే మాకు ఆల్రెడీ హస్కీనా ఉంది కాబట్టి సో అది హస్కీనా అయితే మేము అయితే పెంచుకోవడానికి అయితే తెచ్చాము. సో ఇవి రెండు సేల్ చేసేస్తాం, ఎందుకంటే ఇంటి నిండా ఎక్కువ ఎక్కువ puppys అయిపోతున్నాయి కాబట్టి.
నైస్. చూసావా దీనికి గోల్డ్ లేదు, గోల్డ్ కాలికి కూడా లేదు. చూసారా, చిన్న తాకుంది.
సో గాయస్ ఇవైతే ఓన్లీ వన్ మంత్ అవుతుంది పుట్టి. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి గాయస్, ఏంటో ఓకేనా. నేనైతే వీడియో అయితే వెంటనే అప్లోడ్ చేసేస్తాను. హస్కీనా అయితే ఇక్కడ ఉంది. మా జోయల్ గడు ఎటో చేసేస్తున్నాడు. జోయల్ ఏం చేస్తున్నా జోయల్ పై పేలు చూస్తున్నాడు అంట హస్కీనాకి.
నేను పెంచుతా.
హస్కీనాకి పేలు ఉంటాయా గాయస్?
ఉంటది.
ఉంటాయా లేదో మీరు కామెంట్ చేయండి.
మనుషులు మనుషులకు ఉన్నట్టే దానికి ఉంటాయి.
ఇంకా ఉన్నాయి చూడు, ఇదేదో బ్యాగ్ ఉంది ఇక్కడ.
సో ఇదైతే మేమైతే పెంచుకుంటాము. కానీ నాకైతే ఇదైతే బాగా నచ్చింది గాయస్. చూడండి క్యూట్గా బాగా ముద్దుగా ఉంది కదా. ఓకే గాయస్, మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయాను. సో వీటికి ఏ నేమ్స్ పెడితే బాగుంటుందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఏంటోకేనా అంటే మీరు కామెంట్ చేసిన పద్ధతి, మీరు కామెంట్ ఏ పేరు చేస్తారో సో మాకు నచ్చితే పెట్టుకుందామని వెయిట్ చేస్తాను. సో మీరు అందరూ కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో మొత్తం చూసినందుకు thank you so much అండి. అలాగే సబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. బాయ్ గాయస్, బాయ్ చెప్పు Milky.
Bye guys.
Bye bye, take care, bye.
Hotel hotel hotel.
ఏ ఎరే నాన్న తీక పెట్టు. కూర్చొని కూర్చొని అలా కూర్చొని. ఏ నాన్న పడుకో. ఆగు మిల్కీ.
Zero zero.
Milky దాని పేరు ఏం పేరు పెడతావు?
దాని పేరా జోకర్ డోరేమన్ డోరేమన్ డోరేమన్.
ఉమ్. చూడు చూడు చూడు.
దీని పేరు నోబితా, దీని పేరు షిన్చాను, దీని పేరు కాసమ్మ.
అస్కి. అస్కి దీని పేరు, దీని పేరు అస్కి.
దీని పేరు
దీని వీడి పేరు అస్కి.
హస్కీ. హస్కీ టాకీ, Husky talkie.
ఉమ్?
నేను దీనికి ఏ పేరు పెట్టుతాను తెలుసా? బోచాన్. నేను దీనికి బోచాన్ పెట్టుతాను.
దాని పేరు పేరు దాని పిల్లి. అరే రే, రే, రే. ఇక్కడ ఇలా పట్టుకో జోయిలు, దాని మూతి పట్టుకొని చూపించి ఫోటో తీస్తాను.
నేను అదే చెప్పాను, ఇలా ఇలా పెట్టుకుంటే బ్యాక్ సైడ్ కూడా వేయించేసుకో.
ఏయ్.
అప్పుడు బట్టలు అవసరం లేదు, దాంతోనే వెళ్ళిపోవచ్చు.
అది కాదు పాప, ఫ్యాషన్ కదా ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా.
అవును.
అంతా హెయిర్ కట్ చేసాం బర్త్డేకి, ఏడుపు పెంచుకుంటాను.
లేవు హస్కీ నాతో ఉంది.
పాలు తాగేస్తుందా?
గొప్ప గొప్ప జోయిలు మనం పెంచలేము జుత్తులు. గొప్ప గొప్ప వాళ్ళే పెంచగలరు, మనం అసలు పెంచలేము.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, దాని మమ్మీ దగ్గర పెట్టు.
మమ్మీ దా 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 దా. అరే ఓపెన్ అయిపోయింది.
లోనికి వెళ్ళిపోయింది.